ఆ అబ్బాయి
తనా? అర్జునే, మన సీనియర్. ఏమైంది?
Dear diary, ఏ పర్సన్ని అయితే నేను ఇష్టపడ్డానో అదే పర్సన్ ఈరోజు కాలేజ్లో కనిపించడం, తను నాకు సీనియర్ అవ్వటం అంతా ఏదో కలలా ఉంది. నిజం చెప్పాలంటే ఇది చాలా చాలా బాగుంది.
ఏంటి ఇక్కడ కూర్చొని రాస్తున్నావు?
ఏం లేదే,
ఏం లేనప్పుడు ఎందుకు దాస్తున్నావు?
నేనేం దాచటం లేదే.
సరే అయితే ఆ డైరీ ఇటు ఇవ్వు.
వద్దే ప్లీజ్.
ఇస్తావా ఇవ్వా? ఇవ్వకపోతే నా మీద ఒట్టే.
ఏంటి నువ్వు?
ఎవరే ఈ డైరీ అబ్బాయి?
అది
అది ఇది కాదు కానీ పేరు చెప్పు.
మన సీనియర్ అర్జున్.
అర్జునా? ఈ డైరీ విషయం తనకు తెలుసా?
టైం వచ్చినప్పుడు చెప్తానే.
సరే అయితే ఆ టైం కోసం నేను కూడా వెయిట్ చేస్తూ ఉంటా. All the best.